హాయ్ అండి, నమస్తే. నేను సుజాతని. ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా ట్రెడిషనల్ పొనగంటి కూరతో పప్పు చేసుకుందామండి. కందిపప్పు, వామన చింతకాయలు, పచ్చిమిర్చి, టమాటా, పోపు గింజలండి. ఈ హెల్దీ కర్రీని మట్టి పాత్రలో చేసుకున్నామండి. మట్టి పాత్రలో వాటర్ పోసి మరగనిచ్చాను. ఒక హాఫ్ కప్పు కందిపప్పు డ్రై రోస్ట్ చేసి నానబెట్టుకున్నానండి. ఈ పప్పును ఉడకనిద్దాం. పప్పు ఉడికిందండి. ఉడికాక మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, ఆకును వేసేస్తామండి. టెర్రస్ మీద తెచ్చుకున్నాండి, లేత ఆకు వేసేస్తాం. ఇందులోనే ఓ ఐదు పచ్చిమిర్చి, ఒక టమాటా వేసేస్తున్నానండి. ఓ పావు స్పూన్ కారం వేస్తున్నాను. అదేవిధంగా ఓ పావు స్పూను పసుపు. చింతకాయలండి, లేత చింతకాయలు. ఇందులో గింజలు కూడా ఇంకా కట్టలేదండి. దీన్ని వామన చింతకాయలు అంటారు. ఈ చింతకాయలు వేసేసి ఉడకనిద్దామండి. ఇలా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దామండి. పప్పు ఉడికిందేమో చూద్దామండి. ఉడికిందండి. పప్పు గుత్తితో మెదుపుకుందాం. ఓ హాఫ్ స్పూన్ సముద్రపు ఉప్పు వేస్తున్నాను. వేసి పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకున్నామండి. చింతకాయలు కూడా ఉడికిపోయినాయి. పోపు పెట్టుకున్నామండి. పోపు కోసం ఒక మట్టి పాత్ర పెట్టాను. ఒక spoon, one and half spoon వరకు ఆయిల్ వేసానండి. పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసానండి. ఇది కాస్త చిట్టుపట్ట అన్నాక కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి ముక్కలు. ఉల్లి వెల్లుల్లి లేకపోతే చాలామందికి సాటిస్ఫాక్షన్ ఉండదండి. అలాంటి వాళ్ళు ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు కానీ లేదా క్యాబేజీ ముక్కలు కానీ సన్న సన్నగా తరిగి వేసుకోండి. నేను ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అదేవిధంగా కాస్త క్రష్ చేసిన ధనియాలు కూడా వేస్తున్నానండి. పోపు వేగిందండి. కరివేపాకు వేస్తున్నాను. పప్పును ఇందులో కలుపుకున్నామండి. పప్పులో పోపు కలిపే కన్నా పప్పును ఇందులో కలిపితే టేస్ట్ బాగుంటుందండి. ఈ పప్పుని టూ మినిట్స్ పాటు పోపులో ఉడకనిద్దామండి. ఈ పొనగంటి కూర కంటికి చాలా మంచిదండి. రేచీకటి రానివ్వదు, కంటికి పొరలు రానివ్వదు, విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది కదండి. సో కంటికి సంబంధించిన వ్యాధులు ఏమీ రానిదండి. సో వారానికి రెండు మూడు సార్లు అయినా తీసి తినండి. చెరువు గట్ల మీద, కాలువ గట్ల కింద దొరుకుతుందండి. ఉల్లి వెల్లుల్లి లేని పొనగంటి కూర రెడీ. నచ్చిందండి? నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్.